హైదరాబాద్ బంజారాహిల్స్లో ట్రిపుల్ ఆర్ బాధితులు ఆందోళనకు దిగారు. భూములు కోల్పోతున్న తమకు న్యాయం చేయాలంటూ బంజారాహిల్స్ రోడ్ నెంబర్ టూలోని National Highway Authority of India regional office ముందు ధర్నాకు దిగారు. చౌటుప్పల్, భువనగిరి, గజ్వేల్ ప్రాంతాల నుంచి వచ్చారు ట్రిపుల్ ఆర్ బాధిత రైతులు. మార్కెట్ విలువ ఐదు కోట్లకు పైగా ఉంటే ప్రభుత్వం ఇరవై లక్షలు మాత్రమే చెల్లిస్తోందని, తమ భూములకు మార్కెట్ ధరల ప్రకారం పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు బాధితులు. మూడేళ్ల నుంచి న్యాయం చేయాలని అన్ని ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు ట్రిపుల్ ఆర్ బాధితులు. మున్సిపాలిటీల మధ్యలో నుంచి కాకుండా ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్చాలని డిమాండ్ చేశారు. వరంగల్ హైవే కోసం, కాళేశ్వరం కాలువల నిర్మాణానికి, ఎలక్ట్రిసిటీ హైటెన్షన్ టవర్స్ కోసం, యాదగిరిగుట్ట రోడ్స్ డెవలప్మెంట్ కోసం ప్రభుత్వం ఇప్పటికే తమ భూములు తీసుకుందన్నారు బాధితులు. అభివృద్ధి పేరుతో మళ్లీ తమ భూములను లాక్కుంటే వ్యవసాయం ఎలా చేసుకోవాలని, ఎలా బతకాలని ప్రశ్నించారు. భూములు కోల్పోతున్న బాధిత రైతులకు ప్రత్యామ్నాయం చూపి సరైన పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. తెలంగాణలో కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యంతో ట్రిపుల్ ఆర్ నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ముందుగా ప్రభుత్వం ట్రిపుల్ నార్త్ పూర్తి చేసేందుకు సిద్ధమైంది. ఇప్పటికే దీనికి సంబంధించిన భూసేకరణ పూర్తయింది. నూట అరవై ఒక్క కిలోమీటర్ల రోడ్డును ఏడు వేల నూట నాలుగు కోట్లతో నిర్మిస్తున్నారు. ఇందులో ఒకటో ప్యాకేజ్ చూసుకుంటే గిర్మాపూర్ నుంచి రెడ్డిపల్లి వరకు ముప్పై నాలుగు పాయింట్ ఐదు ఒకటి ఎనిమిది కిలోమీటర్ల నాలుగు వరుసల గ్రీన్ఫీల్డ్ రహదారిని ఒక వెయ్యి ఐదు వందల ఇరవై తొమ్మిది కోట్లలో రెండేళ్లలో నిర్మించాలి. రెండో ప్యాకేజ్ రెడ్డిపల్లి నుంచి ఇస్లాంపూర్ వరకు ఇరవై ఆరు కిలోమీటర్ల నాలుగు వరుసల గ్రీన్ఫీల్డ్ రహదారిని ఒక వెయ్యి నూట పద్నాలుగు కోట్లతో రెండేళ్లలో నిర్మించాలి. మూడో ప్యాకేజ్ ఇస్లాంపూర్ నుంచి ప్రజ్ఞాపూర్ వరకు ఇరవై మూడు కిలోమీటర్ల నాలుగు వరుసల గ్రీన్ఫీల్డ్ రహదారిని ఒక వెయ్యి నూట ఎనభై నాలుగు కోట్లతో రెండేళ్లలో నిర్మించాలి. నాలుగో ప్యాకేజ్ ప్రజ్ఞాపూర్ నుంచి రాయగిరి వరకు నలభై మూడు కిలోమీటర్ల నాలుగు వరుసల గ్రీన్ఫీల్డ్ రహదారిని ఒక వెయ్యి ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లతో రెండేళ్లలో నిర్మించాలి. ఇక ఐదో ప్యాకేజ్ చూసుకుంటే రాయగిరి నుంచి తంగడపల్లి వరకు ముప్పై ఐదు కిలోమీటర్ల నాలుగు వరుసల గ్రీన్ఫీల్డ్ రహదారిని ఒక వెయ్యి ఐదు వందల నలభై ఏడు కోట్లతో రెండేళ్లలో నిర్మించాలి.